ఏం చెప్తున్నావునా?
ఒకటి ముప్పై
ఒకటి ముప్పై ఐదు. యా ఊరు మంది?
కడవలనా పుట్టపర్తావా?
పుట్టపర్తి దగ్గర పల్లె. అడుగుతున్నారా ఎంతకన్నా?
అడుగుతున్నాను.
ఎంత కడతాను?
ఇరవై ఐదు కడుతున్నాను.
ఇరవై ఐదుకు. ఎంతకైతే ఇచ్చావు?
ముప్పై అయితే ఇస్తాను.
ముప్పై ఐదు ఇచ్చావు. నీ ఫోన్ నెంబర్ చెప్పనా?
Nine five seven three two three three one seven zero.
Nine five seven three two three three one seven zero. ఏనా ఏం చెప్తున్నావు?
లక్ష తొంభై చెప్పు.
లక్ష తొంభై. ఎన్ని వేలు ఉన్నాయి? ఇది నాలుగా? అవతల ఆరు. హల్లికర్. ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతున్నారు నా.
ఎంత కడతానా?
ఎనభైకి అడుగుతున్నారు, నేను పదివేలు
ఎనభై కడుతున్నారు. లక్ష ఎనభైకి. ఎంతకైతే ఇస్తావు?
ఎనభై ఐదు అట్లా ఇచ్చి.
ఎనభై ఐదు అయితే ఇస్తావు. నీ ఫోన్ నెంబర్ చెప్పనా?
Eight six eight six six eight four seven four seven.
Eight six eight six six eight four seven four seven. ఏం పేరు నీ పేరు?
Ravi అన్న.
రవి. ఏం చెప్తున్నావు పెద్దప్ప?
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది. యా పక్క పోతుంది? యాదో పక్క చెప్పాలా, రెండు పక్కల అంటే ఎట్లా? దీని జత లేదా? మా ఫ్రెండ్స్, మనం చూస్తుంది అనంతపురం ఎద్దుల సంత. ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. అదొకటి. ఏం చెప్పినావునా? ఏం చెప్పినావు? ఒకటి నలభై ఐదు. పనులైనా పండిస్తుందా? ఒకటి నలభై ఐదు. ఓ
మీ మామ ఎద్దులు అమ్మిద్దాం నువ్వు పోయి ఏదో.
ఎవరినా మంది?
నిర్మాణ కొత్తపల్లి.
నిర్మాణ కొత్తపల్లె. ఏమన్నా అడుగుతున్నారా? ఎంత కడుతున్నారా?
ఒకటి ఇరవై ఐదు తక్కువ.
ఇరవై ఐదునా? ఎంతకే తెచ్చావు?
ఒకటి ముప్పై రెండు, ఒకటి ముప్పై మూడు అట్లా అయితే.
ఒకటి ముప్పై ముప్పై రెండు. నీ ఫోన్ నెంబర్ చెప్పనా? సెల్ నెంబర్ చెప్పు.
Double eight nine seven four two five two two seven.
Double eight nine seven four two five two two seven. ఏం పేరు నీ పేరు?
పేరు అమర్నాథ్.
అమర్నాథ్. ఈ పెడతా రెండు వేలు అటో ఇటో రైతులకి.
నీకే గిట్టాలి కదనా.
ఏం చెప్పినావునా? ఒకటి నలభై. ఏ ఊరు మంది? వెళ్ళిపెట్టి అట్లా పోతావు. ఏం చెప్పినావునా? ఒకటి ఎనభైయా? యా యాభైయా? పనులైనాయా? పని పెడుతున్నాయా? పనులైనాయా? ఒకటి యాభై. రేట్ అయితే ఎక్కువనే చెప్తున్నారు. ఎంత కడతానా? ముప్పైకి ఉండు తమ్ముడు. పెద్ద సైజు దేశ పెద్దలు, కాళ్ళు బ్రహ్మాండం ఉన్నాయి. ఏం చెప్తున్నావు అబ్బాయి? ఏం చెప్తున్నావు?
ఎనభై ఐదు చెప్పిన.
లక్ష ఎనభై ఐదు. ఏ ఊరు మంది?
జొన్నగిరి. వాడు చూసి రాత్రి తొమ్మిది గంటల తొమ్మిది గంటల ఫోన్ చేసినాడు.
జొన్నగిరి.
యా ఛానల్
అడుగుతున్నారా అంతవరకు? ఎంత కడుతున్నారా?
నలభై ఐదు కడుతున్నాం,
నాలుగు లక్ష నలభై ఐదు కడుతున్నారు. ఎంతకైతే ఇస్తావు?
యాభై ఐదు పైన
యాభై ఐదు పైన. Dhana Agriculture అనుకుంటా వస్తుంది. Dhana Agriculture. Cell number ఉందా ఎట్లా మీ దగ్గర?
లేవు వ్యాపారం.
రైతా వ్యాపారమా? వ్యాపారం. ఈ వయసుకి వ్యాపారం చేసి సంపాదించిన బాగా.
వ్యాపారం.
ఏం చెప్తున్నావు పెద్ద?
ఒకటి అరవై.
లక్ష అరవై. ఎంతగా నడుతున్నారా?
అడుగుతున్నా ఒకటి ముప్పై దాకా అడుగుతున్నారు.
ఒకటి ముప్పై దాకా. ఏం పేరు? ఏం పేరు?
చిన్న ప్లేట్.
చిన్నపిరెడ్డి. ఎవరు మంది?
రాప్తాడు.
రాప్తాడు. ఇంకా నైట్లాడి
లేవు కాడ ఎనిమిది.
ముందు వేయించాలే. గుర్రం ఉన్నట్టున్నాయి పో. ఏం చెప్తావునా?
ఒకటి ఎనభైనా
ఒకటి ఎనభై. పనులైనా ఇవి?
అయిపోయినా.
ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారన్నా.
ఎంత కడుతున్నారా?
ఒకటి అరవైకినా.
అరవైకి. ఎంతకే తెచ్చావు?
అరవై ఐదు అట్లయితే ఇస్తాము.
అరవై ఐదు. సెల్ నెంబర్ చెప్పినది?
Nine eight four nine zero two seven five zero six.
Nine eight four nine zero two seven five zero six. Guarantee అవి? గ్యారంటీ లేకుండా మళ్ళీ వాపస్ ఇస్తారు. ఏం చెప్పినా పెద్దయ్య?
ఒకటి ఎనభై చెప్పు.
ఒకటి ఎనభై ఐదు. ఎన్ని వెళ్తున్నాయి?
నాలుగు పళ్ళు, రెండు నాలుగు పళ్ళు.
రెండు నాలుగు పళ్ళనా? ఏ ఊరు మంది?
బూచేపల్లి, గోంట్ల దగ్గరే, గోరంట్ల మండలం బూచేపల్లి.
గోరంట్ల మనం బూచేపల్లె. ఎంతకే తెచ్చావు?
అరవై ఐదు డెబ్బై లోపల
అరవై ఐదు డెబ్బై. సెల్ నెంబర్ చెప్పినది?
Eight nine seven eight three seven zero four two three.
Eight nine seven eight three seven zero four two three. ఈ మొన్న సంతకు వచ్చిందే గోరంట్లకు వేయండి. ఎంత కొని అంటుంది?
ఎంత నన్ను వీడియో చేస్తున్నావా? కొన్ని మాత్రమే.
తీళ్ళ వీడియోలు కానీ ఎవరు రాజా కానీ?
ఎవరు ఎవరు?
లక్ష పదహారు ఫైనల్ అయిపోయినాయి. ఏం చెప్పినావు నువ్వు? ఏం చెప్పినావు? ఒకటి ఇరవై ఐదా?
താളം കൊണ്ടെൻ നെഞ്ചിൽ ൊരമ്പിളിയായി ചെമ്പൂവേ നിറമാറത്തി ചെണ്ടേലൊരു വണ്ടുണ്ടോ ചാന്തേറും ചുണ്ട്.
ఏం శ్రీకాంత్? ఏనా ఏం చెప్పినావు ఇవి?
రెండు ఇరవై చెప్తాను.
రెండు ఇరవై. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు పోతున్నారు.
ఎంత కడుతున్నారు?
ఒకటి డెబ్బై ఐదు అట్లా కట్టాను.
ఒకటి డెబ్బై ఐదుకు. ఎంతకైతే ఇస్తావు?
ఏ రెండు లక్షలు అయితే ఇద్దాం మనం.
రెండుకు. ఎప్పుడు మంచి పెద్ద పడకతాడు. మొన్న రెండు పది రెండు తొంభై చెప్తాడు చూడు, అవి ఎంత కమ్ముది?
అవి రెండు లక్షలు రెండు వేలకి.
రెండు రెండు వేలకా? యా ఊరు మంది?
విరాస్పల్లి పెనుగొండ దగ్గర.
పెనుగొండ దగ్గర ఈ రాసుపల్లె. ఏం చెప్పినావు?
ఒకటి నలభై చెప్తాను.
ఒకటి నలభై.
నలభై.
యా ఊరు మంది? యా ఊరు మంది? గోరంట్ల. రైతా వ్యాపారమా?
అయితే
ఎంత కడుతున్నారు?
ఒకటి పదహైదు, ఒకటి ఇరవై,
ఒకటి పదహైదు. ఎంతకైతే ఇస్తావు?
ఇరవై ముప్పై ఐదు.
ఇరవై ఐదు ముప్పై. సింగనంటపల్లి. ఏం చెప్తావు పెద్దప్పవి? కొన్నావా? ఏనా కొన్నావా?
లేదన్నా.
ఏం చెప్పినావు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదా? ఏం చెప్పినావు తాత? ఎంతకో? డెబ్బైకో? చీల్చినావే. ఏనా
ఏ అవి లేవు కదా మీకు.
లేవు లేవు.
నా పేరు ధన. ఏం చెప్పినావు అన్నవి? జరుగుతున్నాయా? ఎంత కడుతున్నారా?
మేము లక్ష పది అడిగాము, వాళ్ళు
ఇరవై ఐదు చెప్పింటే లక్ష పది కడిగినావు. నీకే, నువ్వు రైతుకా?
మేము రైతులే.
ఆహా, కొనుక్కునే వచ్చావా? యా ఊరు మంది?
నెల్లూరు.
నెల్ నెల్లూరు నుంచి వచ్చాం ఇక్కడ. ఏంటికి ఇసుక బండ్లకా సేద్దానికా? ఇసుక బండ్లకు పర్వాలేదంటావా రేట్లు ఇక్కడ? ఇప్పుడు సీజన్ కదా. ఈనాకా ఏనా నీవేనా ఇవి? ఎంత కమ్మిది?
లేదు అడుగుతున్నా.
ఈ కూడా దూరం నుండి వచ్చారు పాపం.
ఆడు వాళ్ళు అడిగేది ఇరవై వేలు తక్కువ అడుగుతాను.
మళ్ళీ ఇంకోసారి రాలే కదా సంతకు. ఏం చెప్తా ఉన్నవి?
ముప్పై ఐదు, ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. యా ఊరు మంది?
చోళ సముద్రం కుడేరు మనం
ఏమన్నా అడుగుతున్నారన్నా? ఏమన్నా అడుగుతున్నారా? ఎంతకన్నా?
అడుగుతున్నారు పద్దెనిమిది.
పద్దెనిమిదికి. ఎంతకైతే ఇచ్చావు?
ఇరవై పైన అయితే.
ఏం పేరు నీ పేరు?
నా పేరు Shiva.
Shivappa. Number చెప్పనా?
Double nine five nine four seven double six nine six.
Double nine five nine four seven double six nine six.
ఏం అటు ఫోటోలు తీసుకుంటాను YouTube యూట్యూబ్లో పెడతాను.
YouTube యూట్యూబ్లో పెడతాను నిన్ను. ఏం చెప్పినావు తాత? యూట్యూబ్లో పెడతాను ఎక్కువ చెప్తానా? చెప్పు, ఏం చెప్పినావు?
ఒకటి ఇరవై ఐదు
ఇరవై ఐదు. యూట్యూబ్లో పెడతాను ఎక్కువ చెప్తానులే.
లేదు చెప్పు.
యా ఊరు మంది?
గోరంట్ల
గోరంట్ల. పనులైనా ఏవి?
ఆయనే
ఉండు ఉండు. ఏ ఎంత కడుతున్నారు తాత?
వాళ్ళు లక్ష లోపల అడుగుతారు.
లక్ష లోపల. మామూలు ఎందుకు వ్యాపారాన్ని కడుతున్నారు. ఎంతకైతే ఇచ్చావు నువ్వు?
ఏం లక్ష పది ఆ మధ్యలో అవుతుంటామని.
లక్ష పదికైతే ఇచ్చావు.
ఏ నాకు కొన్నావా? ఉన్నాయా ఇవి? ఉన్నాయా? ఏం చెప్తున్నారు? ఒకటి పదహైదు. ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? ఆరు పళ్ళు. యా ఊరు మంది? మొత్తం ఈ దేశ పెద్దలన్నీ గోరంట్లే కదా ఇక్కడ వాళ్ళుగానే. హే, ఏమైతే ఎంత కొన్నావు అది? నిలబెట్టు నిలబెట్ట. లక్ష ముప్పై ఐదు. ఏం చెప్తాను?
ఒకటి నలభై చెప్పిన.
ఒకటి నలభై. వాళ్ళు ఎంతకు అడుగుతున్నారు?
వాళ్ళ ఒకటి పదహైదు.
పదహైదుకి అడుగుతున్నారు. ఎంతకైతే తెచ్చావునా?
ఇరవై పైన అయితే గోరంట్ల.
యా ఊరు మంది? గోరంట్ల.
ఇంకోటి పట్టుకొచ్చుకొని జత అయిపోయాయి.
ఏం చెప్పినావు దేవి?
ఏం చెప్తాడు కొంటావేనా?
కొంటారు, కొనేకే సంతకు వచ్చింది.
మేరమా ఓయ్
ఏమన్నా కొన్నావా?
అవునా?
ఎంత కొన్నాను?
డెబ్బై ఐదురా.
డెబ్బై ఐదు. యాభైకి పోతుంది.
సేపక్క.
యా ఊరు మంది?
ఏరూరు.
ఏలూరా?
ఏరూరు ఏరూరు షిప్గిరి దగ్గర.
ఏరూరా? చిప్పిగిరి దగ్గర ఏరూరు. డెబ్బై ఐదు. పర్వాలేదంటే రేట్లు హై రేట్లు లేదా? రే
రేట్ మామూలే ఇంకా. ఎంత పడిందన్నా? డెబ్బై ఐదు పడిందినా.
డెబ్బై ఐదు అంటే చూడు.
కాడ లక్ష యాభై అడితే.
మరి ఇంకేమనుకోండి, నేనంటే కదా
అదే.
నీ అప్పుడు చెప్తే కదా పావద్దని, అప్పుడే నేను అడిగినా.
ఏం చెప్పినావు అన్నది? ఒకటి నలభై. ఎన్ని పళ్ళుతున్నాయి? ఎవరున్నా మంది? గోరంట్ల. ఏం చెప్పినావునా?
పది.
ఒకటి పది. ఎవరు మంది?
గంగవరం.
గంగవరం. ఎక్కడది?
కళ్యాణ్.
కళ్యాణ్ దుర్గం. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారా?
లక్ష.
లక్షకు. ఎంతకే తెచ్చానా? ఎంతకే తెచ్చావు?
ఐదు అయితే ఇస్తాం.
ఐదుకే తెచ్చావు. ఇది ఫ్రెండ్స్ అనంతపురం ఎద్దుల సంత. రేపటి వారంలో మళ్ళీ కలుద్దాం.